సార్తో నాకు బాగా దగ్గరగా ఉంటున్నాను రోజును. ఈ కరోనా వైరస్ వచ్చిన తర్వాత అసలు మన జర్నలిస్టుల పరిస్థితి ఏంటి అని రోజు డిస్కస్ చేయని సందర్భం అంటూ సార్ లేరు. అంటే మన జర్నలిస్టులు ఎలా ఉన్నారు, మన కాకినాడ ఎలా ఉంది, కాకినాడ రూరల్ ఎలా ఉంది, మన జిల్లా పరిస్థితి ఎలా ఉంది, అసలు మన జర్నలిస్టులు ఎవరైనా పట్టించుకుంటున్నారా లేదా, అలా పోనీ వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ కోసం ప్రతి వాళ్ళు ఇప్పుడు ఎంప్లాయీస్ కోసం బీమా పెట్టింది ప్రభుత్వం, మన జర్నలిస్టుల కోసం ఏమన్నా వాళ్ళు ఏమన్నా హామీ ఇచ్చారా, వాళ్ళు ఏమైనా షూరిటీ ఇచ్చారా, వీళ్ళు ప్రాణాలు తెగించి ప్రెస్ మీట్లకి వెళ్తున్నారు, అదే కలెక్టర్ అటెండ్ అవుతున్నారు, ఎస్పీ దగ్గరికి అటెండ్ అవుతున్నారు, వీళ్ళందరూ వెళ్తున్నారు కానీ వాళ్ళకి ఏమైనా ఇన్సూరెన్స్ ఉందా లేదా, కనీసం మాస్కులన్నా ఇచ్చారా లేదా. ఈయన సార్ ఎప్పుడూ ప్రతి క్షణం కూడా ఎవ్రీడే కూడా జర్నలిస్టుల కోసం డిస్కస్ చేయన ఇది మాత్రము లేదు. ప్రతిసారి కూడా జర్నలిస్టుల సంక్షేమం కోసం, జర్నలిస్టుల ఇది కోసం ఏం చేస్తున్నారు ఏంటనే దాని మీద ఇలా డిస్కస్ చేస్తూ చేస్తూ ఈ ఈ ఈ డిస్కషన్ వచ్చింది. మనకి ఏం చేయాలి జర్నలిస్టులకి ఎట్లా చేస్తే బాగుంటుంది అని అడిగినప్పుడు సార్ అయితే మేమైతే ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా ఓపెన్గా, అంటే ఈ ఇవి ఇస్తే సరిపోతుందండి, కొంత ఇస్తే సరిపోద్ది అని అన్నాం.
హలో
అంటే కొంత కాదు, వాళ్ళకి సంపూర్తిగా ఇవ్వాలి.
నవీన్ గారు నమస్తే.
ఒక 25 కేజీలు అంటే మేము యాక్చువల్గా మొన్న బార్ అసోసియేషన్లో 15 కేజీలు రైస్ ఇచ్చారండి.
Thank you అండి, thank you
15 కేజీలు రైస్ ఇస్తే ఆ బ్యాగులు మనం ఇద్దామంటే అలా తయారు చేసి ఏమి ఇద్దామంటే మేము సజెస్ట్ చేసాం. చేస్తే సార్ ఏమన్నారంటే 15 కేజీలు కాదు, మనం జర్నలిస్టులందరికీ కనీసం ఒక 20 రోజులున్న ఫ్యామిలీ అందరూ కూడా తృప్తిగా ఒక 20 రోజులు 15 రోజులు తినడానికి మనం 25 కేజీలు ఖచ్చితంగా ఇవ్వాలి, 25 కేజీలు అని చెప్పి వెంటనే ఇమీడియట్ 2 రోజుల క్రితం డిస్కస్ చేశారు.
అవునండి, దాని ఉందండి మనోళ్ళే కదా ఫ్యామిలీ అందరికీ కలిపి. నవీన్ గారు ప్రెస్ మీట్లో ఉన్నాను, ఒక్క నిమిషం చేయనా? ఓకే అండి, ఓకే, పర్లేదు పర్లేదు నవీన్ గారు, నేను చేస్తాను.
అంతే, 2 రోజులే పట్టింది ఇదంతా. వెంట వెంటనే రైస్ మాట్లాడేయడము, తర్వాత ఈ ఆయిల్ కందిపప్పు వెంట వెంటనే చేసేయాలని చెప్పి మన జీవనం తర్వాత కృష్ణ మేమందరం కలిసి సార్ దగ్గర డిస్కస్ చేస్తే వెంటనే సార్ ఓకే చెప్పేశారు. అంటే ఎంత సిచ్యువేషన్లో కూడా ఎంత ఇదిలో కూడా ఒక మీడియా సంస్థ, మళ్ళీ ఇప్పుడు మీడియా సంస్థ ఎవరైనా ఇస్తే ఆ సపోర్ట్ తీసుకుంటారు, కానీ మీడియా సంస్థ ఇప్పుడు 22 ఏళ్ళు నా జర్నలిస్ట్ కెరీర్లో ఎప్పుడు కూడా లేదు. అంటే మీడియా సంస్థ ఏదైనా మీడియాని ఆదుకున్న సందర్భం ఎప్పుడూ లేదు. అంటే ఎవరి మీడియాని వాళ్ళు, ఇప్పుడు నేను ఇక్కడ పనిచేస్తున్నాను, నా కోసం ఆయన చూసుకుంటారు, నా సంక్షేమం కోసం. అలాగే వేరే సంస్థ ఉంటుంది, ఆ సంస్థ వాళ్ళ సంక్షేమం కోసం చూసుకుంటారు. కానీ ఆల్ సంస్థలన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ సంక్షేమాన్ని మనం కాపాడాలి, వాళ్ళని మనం కొంత ఆదుకోవాలి, మనం ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ చేయాలి అనే దృక్పథం మొట్టమొదట, అంటే నేను కాకినాడలో చూసినటువంటి పరిస్థితుల్లో మొట్టమొదట ఆలోచన వచ్చింది ఎస్ఎల్టీ సంస్థ చైర్మన్ గారు దూడల శ్రీనివాసరావు గారికి తప్ప ఏ ఒక్కరికి రాలేదనే విషయాన్ని నేను గర్వంగా చెప్తున్నాను. ఇక్కడ పనిచేస్తున్నాను.
22 కాదు 40.
దగ్గర.
ఇప్పుడు ప్రత్యేకించి నేను మాట్లాడవలసింది ఏం లేదు, కానీ జిల్లాకు ముఖ్యంగా ముఖ్యమంత్రులు, ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఎవరైనా సరే జిల్లాకి ప్రాముఖ్యత చూపించి మాకు ఇక్కడ ఎక్కువ, మాకు ఇక్కడ ఎక్కువ అంటున్నారు. అలాగే జిల్లాలో కూడా ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు చెప్పగలరు, ఎంపీలు ఉన్నారు. ఎవరు కనీసం మీ జర్నలిస్ట్ మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా కనీసం వాళ్ళు ఏది చేయడానికి కూడా మీరు దూరంగా ఉండండి అంటున్నారు. కానీ ఏదో అంతరాన్ని వాళ్ళని చూస్తున్నట్టు చూస్తున్నారు. కానీ మంత్రులు, అధికార ప్రజాప్రతినిధులు దూడ శ్రీనివాసరావు గారు చేసినట్టు అంకిత భావంతో ఎవ్వరు హ్యూమన్ బీయింగ్తో ఒక్కళ్ళు ఇన్ని రోజులు గడిచిపోతున్నా వాళ్ళు 14 రోజులు చేయండి, వాళ్ళు 4 రోజులు చేయండి, ఒక 10 రోజులు చేయండి అంటున్నారు. కానీ జర్నలిస్టులు ఏమవుతున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది ఆలోచించింది ఓన్లీ జిల్లా వ్యాప్తంగా, ఈ జిల్లా వ్యాప్తంగా ఓన్లీ దూడ శ్రీనివాస్ గారు తప్ప ఎవరు లేరు.
రామారావు మాట్లాడాలి, ఎందుకంటే మేము వచ్చాను.